బ్రో, ఇప్పుడు ఇమ్మడి రవి ఐబొమ్మకు అతను అరెస్ట్ అరెస్ట్ అయ్యాడు కదా, ఐబొమ్మ రన్ చేసే అతను.
ఉమ్.
ఆ, అతను కొంతమంది ఏమో అరెస్ట్ చేయకూడదు అని అంటున్నారు, కొంతమంది ఏమో అరెస్ట్ చేసి మంచి పని చేశారు అంటున్నారు. మీ ఒపీనియన్ ఏం చెప్తారు బ్రో?
మంచి పనిదానా, ఎందుకంటే క్రిమినల్ యాక్టివిటీస్ తప్పు. అది ఏదో అంటాలో చిన్నది అంటాలో సరే, పెద్దదిగా ఉంటాలో సరే, క్రిమినల్ యాక్టివిటీస్ తప్పు, అది మనం ఒప్పుకోవాలా.
ఉమ్, ఉమ్,
ఉమ్. ఆ, ఆయన చదువుకున్నాడు ఆయన. సో ఇది మరి యాక్టివిటీస్ చేసింది తప్పు, ఆ, అది ఒప్పుకోవాలా క్రిమినల్ యాక్టివిటీస్ మాట.
ఉమ్. అయితే మరి ఇప్పుడు జనాలకి టికెట్స్ ప్రైస్ పెంచితే జనాలు చూడడానికి ఇబ్బంది పడుతున్నారు, ఇట్లాంటి వాళ్ళే మాకు దేవుడు అని చెప్పి అంటున్నారు జనాలు. ఏం చెప్తారు?
తప్పండి. ఇది ఫ్రీగా చూస్తే ఏమన్నా అన్ని ఫ్రీగా ఇస్తే ఇది అన్ని అందరూ దేవుని దేవుని చెప్పేస్తారా?
ఉమ్,
తప్పండి. ఉమ్. ఆ, ఇది మనం మార్చుకోవాలా. ఉమ్, మంచి చెడుకి క- మన జనరేషన్కి నేర్పివ్వాలా. ఇది నాకు సపోర్ట్ చేసిన ఇది ఇలాంటి చాలా వెబ్సైట్లు, చాలా హ్యాకర్స్ వస్తారు, మనకి ఇదే అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు తెలియదండి, మీ ఇంటి పిల్లోడు హీరో అవుతున్నాడు, ఆ, మీ- మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు, గజ్జి పెట్టి ప్రొడ్యూస్ చేస్తున్నారు, అది ప- వదులుతున్నారు పబ్లిక్కి.
ఉమ్.
అప్పుడు ఎవడో దొంగతనంగా వీడియో ఎత్తి వదిలితే ఆ, ఆ డ మీరు ఆ టైంలో ఆ డబ్బులు నమ్ముకొని ఉంటారు. ఆ డబ్బు ఈ డబ్బులు మన సినిమాలో ఇన్వెస్ట్ చేస్తున్నాం, పెట్టుబడి వస్తుంది అట్టని నమ్ముకొని క- చాలా కణాల క- కణాలతో ఉన్నారు. అప్పుడు ఒకటి లీకేజ్ వెళ్ళి లీకేజ్ చేసి జనాలందరూ థియేటర్లో వచ్చి చూడకుండా ఇది మరి ఫోన్లో దీంట్లో అట్లా చూస్తే ఆ, మీ డబ్బులు నా నాశమయ్యి నడు తెరుగు వస్తారు చూసేవా, అప్పుడు తెలుస్తుంది బాధ. సో ఇది మా ఇది మారవాలా. ఉం? ఆ, అందు అందరూ ఇది ఐబొమ్మకి సపోర్ట్ చేసి నా ఆపండి. ఇంకా వెబ్సైట్స్ ఉన్నది, అదంతా హ్యా హ్యాక్ చేసి స్టాప్ చేయండి.
అయితే ఇప్పుడు మూవీస్ లో బడ్జెట్ ఎక్కువ పెట్టి తీస్తున్నారు, అనవసరంగా టికెట్ ప్రైస్ పెంచుతున్నారు.
బడ్జెట్ ఓళ్ళు ప్రియారిటీ పో, వాళ్ళు ఫేవరెట్. ఇప్పుడు నాకు నచ్చింది ఒక సినిమా, అది ఎంత బడ్జెట్ ఉంటాలో నేను చూ చూడాలనుకుంటే నేను చూసి తీరుతా.
ఉమ్. అంటే టికెట్ ప్రైస్ పెంచుతున్నారు కాబట్టి మేము ఈ వెబ్సైట్ లో చూస్తున్నాం అంటున్నారు.
క- ఉమ్. అది ఓడి ఇష్టం, వాళ్ళు ప్రొడ్యూసర్ ఇంత ఇంత డబ్బులు పెట్టి ఆ, ఎత్తుంటాడు, దానివల్ల ఆ అమౌంట్ ఫిక్స్ చేసి ఉంటాడు.
ఉమ్.
ఈ అమౌంట్ వస్తే నాకు పెట్టు పెట్టు- పెట్టుబడి వస్తుంది అట్టని.
రిటర్న్ వస్తాయని.
సో అది మన ఇష్టం. ఆ సినిమా ఎవరు ఎవరు ఎందుకు సినిమా పిచ్చి మీకు? అది చెప్తున్నా, సినిమా చూడాలని అంది ఇది అందరూ వాళ్ళు సినిమా చూడాలని చెప్తున్నారా? ఒకటి మీరు మంచిది చేయకూడదు పర్వాలేదు, చెడుది మట్టు చేయకండి. ఉమ్, ఓకేనా? మీరు ఆ సినిమా చూ చూసారా చూడాలని వదలండి, నెగటివిటీకి సపోర్ట్ చేయొద్దు, అదా జనాలకి చెప్తున్నా.
ఓకే, ఫైనల్ ఏం చెప్తారు మరి ఈయన అరెస్ట్ గురించి ఏం చెప్తారు?
ఆ, మంచి విషయం. ఆయన ఆయన యంగ్ యంగ్ కుర్రోడుగా ఉన్నాడు. వాడు వయసుని ఆదరించి ఒక దండన దండన ఎట్ట చెప్తారా, దండన అంటే ఆ, ఎట్ట చెప్పి అర అదే అరెస్ట్ చేసేసారో ఆయనకి ఇది ఒక five years jail jail five ten years అట్ట.
okay okay, శిక్ష చేయాలంట.
ఆ, ఆయన యంగ్ ఏజ్, అది వేరే, ఆయనకి ఫ్యామిలీ ఉంది. సో దానివల్ల five years five years ten years తప్పు మార్చుకోవాలా ఐ బొమ్మ రవి సార్.
ఓకే, ఫైవ్ ఇయర్స్ jail పెట్టి వదిలేయాలంటారు. okay.
ఇలాంటి ఇలా ఇలాంటి హ్యాకర్స్ స్టాప్ చేయాలా. ఉమ్, విస్ ఉమ్,
అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అతనికి హ్యాకింగ్ టాలెంట్ బాగుంది కదా, అతనికి జైల్లో కొన్ని రోజులు ఉంచిన తర్వాత తనకు గవర్నమెంట్ జాబ్ ఇచ్చి గవర్నమెంట్ ఇతన్ని యూజ్ చేసుకొని వేరే వాళ్ళకి పట్టుకోవడానికి ఇతన్ని హెల్ప్ చేసుకో హెల్ప్ తీసుకోవచ్చు అంటున్నారు.
ఉమ్, ఉమ్. మంచిదా మంచిదా మంచి మీరు చెప్పింది మంచిదా.
ఉమ్.
ఏమని చెప్తున్నా అంటే ఇప్పుడు ఆయన ఆయన టాలెంట్ పెట్టి పొలిటీషియన్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళు బ్లాక్ మనీని ఇండియా పీపుల్కి షో షో చేయండి. ఇది ఇది ఒక ఇదన వాళ్ళు పొలిటికల్ మీరు మా హై బొమ్మ రవి సార్ మీరు మంచి టాలెంట్గా ఉన్నారు, ఎందుకు సినిమా మీ టాలెంట్ బ్యాడ్ దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు, మంచి దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. పొలిటికల్ లీడర్ ఎంతమంది బ్లాక్ మనీ దాచుకుంటున్నారు, దానివల్ల ఎంత పేదరికం వస్తుందా? ఓన్లీ హై హైలైట్ చేయండి సార్, హైలైట్ చేసి జనాలకి చూపిండి. మీకు టాలెంట్ లేదా చూపిండి, ఎవరికైనా గట్స్ ఉన్నదా, హ్యాకర్స్ గట్స్ ఉన్నదా, ఇది మరి చూపించేదానికి గట్స్ ఉన్నదా అని అడుగుతున్నా. గట్స్ ఉంటే చూపిండి చూస్తారు.